కట్టు కట్టు మామయ్య గొర్రు వడికట్టు, రైతన్న బిడ్డ రైతన్న బిడ్డ. కట్టు కట్టు మామయ్య గొర్రు వడికట్టు, రైతన్న బిడ్డ రైతన్న బిడ్డ. గొర్రు తోలేదే గోర్మాను కొండలు, సాళ్ళు పాసేదే సంకలాప్రమొల్లు, విత్తనమేసేదే వీరాయి పల్లొల్లు. పట్టు పట్టు మామయ్య గొర్రు పొడికట్టు, రైతన్న బిడ్డ రైతన్న బిడ్డ. మెట్ల గొట్టోది మెట్టు పల్లెలల్లు, కలుపు తీసేది కన్న మడకలొల్లు, ఎత్తి పోసేది యాల్పనూరొల్లు. పట్టు పట్టు మామయ్య గొర్రు ఒడికట్టు, రైతన్న బిడ్డ రైతన్న బిడ్డ. కోత కూసేది కోవెల కొంట్లొల్లు, కట్ట గట్టేది కడుమూరొల్లు, గూళ్ళు వేసేది గూడూరొల్లు. పట్టు పట్టు మామయ్య గొర్రు ఒడికట్టు, రైతన్న బిడ్డ రైతన్న బిడ్డ రైతన్న బిడ్డ రైతన్న బిడ్డ.